పదకొండు తారీఖు నాడు జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో మా కాంగ్రెస్ పార్టీ మంచి బ్రహ్మాండమైన ఫలితాలు అందించింది. దాంట్లో భాగంగా కోటకదిరకెళ్ళి జగదీశ్వర్ రెడ్డి, పోతిన్పల్లికి వెళ్ళి మాధవరెడ్డి, రామచంద్రపూర్కి వెళ్ళి బాబురావు నర్సింహులు, చౌదర్పల్లికి వెళ్ళి రంగయ్య, ధర్మాపూర్ నుంచి రాజుగౌడ్, ఒగులాయపల్లి తాండా నుంచి రఘునాయక్, ఒగులాయపల్లి ఎనాన్మస్ అయింది మన వెంకటాయని, వెంకటాపూర్కి వెళ్ళి నారాయణ, అలీపూర్ నుంచి విజయలక్ష్మి, మాచన్పల్లి తాండా నుంచి శ్రీనివాసులు, గాజులపేట నుంచి శేఖర్, ఇప్పలపల్లి నుంచి లక్ష్మి ఉంది. ఈ పన్నెండు ఊర్లు మంచి మెజార్టీతోనే, బ్రహ్మాండమైన మెజార్టీతోనే గెలిచినాయి. మిగతా మా దాంట్లో కొద్దిగా రెబల్స్ నిలబడ్డారు, అంతా వాళ్ళు మా వాళ్ళు ఒక నలుగురు, దాంట్లో కూడా ఇద్దరు విజయం సాధించిండ్రు, ఇద్దరు ఓడిపోవడం జరిగింది. ఇంకో ఒక ఏడు ఊర్లలో చిన్న చిన్న తాండాల్లో కూడా రెబల్స్ ఎక్కువ, భవానీ తాండా అటువంటి దాంట్లో మూడు వందల ఓట్లు మాకు వస్తే నూట పదిహేడు ఓట్లతోనే బీజేపీ క్యాండిడేట్ గెలిచిండాడ. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మేము చేసిన అభివృద్ధిని చూసి మా ఎమ్మెల్యే గారు అందించిన తోడ్పాటు, మా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన స్కీములు, కాంగ్రెస్ పార్టీ బీద ప్రజల మధ్యలో ఉంటుంది కనుక బీద ప్రజలకు ఏం చేయాలన్నా చేసింది. ఎన్నో అపోహలు ఎన్నో సృష్టించినా కూడా కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మాండమైన విజయాన్ని అందించారు ప్రజలు. ఈరోజు మాకు క్యాండిడేట్ల కన్నా ప్రాబ్లం వచ్చింది. ఇంకోటి ఏమైందంటే నోటిఫికేషన్ పడ్డ మళ్ళీ రోజు మాకు మొదటి విడత రావడంలో కూడా మాకు కొద్దిగా ఇబ్బంది అయింది క్యాండిడేట్లను డిసైడ్ చేసుకోవడానికి. లేకుంటే వంద శాతం సర్పంచ్లు అందిస్తుంటే మేము మేము కొద్దిగా సంజాయించడానికి కూడా టైం లేదన్నట్లు నెక్స్ట్ డేకి వెళ్ళి నామినేషన్స్. అట్లా సాధ్యమైనంత వరకు అందరూ మంచిగానే ఉన్నారు, ఎలాంటి డిస్టర్బ్ లేదు కాంగ్రెస్ పార్టీలో. ఇప్పుడు మేము కూడా ఒక తెలివితోన ఒక పద్ధతితోన ఇండిపెండెంట్ మా దాంట్లో రెబల్స్ చేసిన వాళ్ళందరినీ సంజాయించుకుంటూ ఒక సంయమనం పాటించి వాళ్ళ వాళ్ళకు అన్ని విధాల తోడ్పాటు వండుకుంటూ మేము వెనుక ఉండి ఎమ్మెల్యే గారి సూచన ప్రకారంగా వెనుక ఉండి నడిపించడం జరిగింది. దీంట్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీకి టోటల్గా ఏడు ఏడు వచ్చినాయి మహబూబ్నగర్ మండల్లో, మణికొండ కలుపుకొని. ఆ మణికొండనే సెవెంటీన్ హండ్రెడ్ లీడ్ వచ్చింది, సెవెంటీన్ హండ్రెడ్ ఓట్స్ వచ్చినాయి వాళ్ళకు. ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి పదకొండు వేల తొమ్మిది వందల ఓట్లు వచ్చినాయి. బీజేపీకి పదహారు వందల ఓట్లు వచ్చినాయి. ఇండిపెండెంట్లు మా రెబల్స్ అందరు కలిసి ఆరు వేల నాలుగు వందలు వచ్చినాయి. ఒక రెండు వందల చిల్లర ఓట్లు పాడైనాయి. ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఏడు ఓట్లు పోలైతే ఇది రిజల్ట్. ఇది అన్నప్పుడు డబుల్ ఉంది మాకు మాకు మెజార్టీ. పబ్లిక్ ఓట్లు ఓట్స్ కానీ మేము ఎడ గెలిచినా కూడా వాళ్ళకి గెలిచిన మేజర్ గ్రామ పంచాయతీ జమిస్తాపూరు, కోడూరులో నూట డెబ్బై ఐదు కోడూరు, తొంభై ఎనభై ఐదు జమిస్తాపూరు. మేము గెలిచినవి మూడు వందలు నాలుగు వందలు ఆ మెజార్టీతో గెలిచినాము. కొన్ని పొరపాట్లు ఉన్నందుకు ఆ ఊర్లు కూడా విజయం సాధించాలి. కార్యకర్తల్లో కూడా కొద్దిగా జమిస్తాపూర్లో కొద్దిగా డిస్టర్బ్ జరిగింది. కోడూరులోనేమో బాగా కష్టపడ్డాడు కోడూరు క్యాండిడేట్ కూడా. అట్లా అన్ని ఊర్లో కష్టపడ్డారు. రేపు వచ్చే ఎలక్షన్లో కూడా నూటికి నూరు శాతం గెలుస్తాము. ఇది కొంచెం కన్ఫ్యూజ్లా సడన్గా కూడా డిసైడ్ అయినందుకు మేము క్యాండిడేట్లను డిసైడ్ చేయలేదు. ఇంకోటి మాతోన ఉన్న కార్యకర్తలందరూ మీకు ఉన్న విషయం చెప్పాలి, అంతా బీద వాళ్ళు. మేము మేము నిలబెట్టిన సర్పంచ్ క్యాండిడేట్లు అందరూ ఇంతవరకు పదేళ్ళు గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ వాళ్ళు అందరూ ఒక్కొక్క సెట్ అయ్యి ఒక మొత్తం సమాజం మీద పడి దోసుక తిన్న వాళ్ళు తప్పితే వేరే లేరు మా దాంట్లో, అటువంటి వాళ్ళు లేరు. నేను ఇంకోరు వాళ్ళు మా పార్టీలోకి రానికి వస్తే కూడా మొదటి నుంచి నేను నివారించిన వాళ్ళని ఎవరిని రానియలేదు. ఓడినా గెలిచినా పార్టీకి పనిచేసే వాళ్ళకి టికెట్లు ఇవ్వాలంటే చెప్పి డిసైడ్ చేసి ఈరోజు పాత క్యాండిడేట్లు కాంగ్రెస్ పార్టీకి ఎన్ని అయితే ఇబ్బందులు ఎదుర్కొని కాంగ్రెస్ పార్టీని విజయపదంలో మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో తొమ్మిది వందల మెజార్టీ వచ్చింది మాకు మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో మహబూబ్నగర్ మండలికి వెళ్ళి. దానికి ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు కార్యకర్తలు, వాళ్ళనే సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే కొన్ని చిన్న చిన్న తాండాలు తప్పితే మాకు ఏడ డిస్టర్బెన్స్ కాలేదు. అవి కూడా సెట్ అయితే రేపు ఎల్లుండి, దానికి కాడ ఏం ప్రాబ్లం లేదు. ఫుల్ఫిల్ మాకు మంచిగా వచ్చింది, మెజార్టీ సీట్లు వచ్చినాయి మాకు. నేను అనుకుంటా డెబ్బై ఎనభై సీట్లు మావే ఈడ. వాళ్ళు ఏదో అపోహలు ఏదో సృష్టించి నిన్న ఏదో ఒక మీడియాలో కూడా వచ్చింది పుంజుకున్నది గింజుకున్నది అని, కానీ ఎక్కడో పోయింది. గత ప్రభుత్వంలో ఎలక్షన్లు అయితే కూడా ఎంతో నిర్బంధంతోనే చేసిన దినాలు ఉన్నాయి. కానీ మేము స్వేచ్ఛగా మా ఎమ్మెల్యే గారు ఒకటే ఒక విషయం చెప్తాడు, ఎవరన్నా గెలవని అంతా మనోళ్ళు అనుకొని పనిచేయాలి, పార్టీలకు అతీతంగా పనిచేయాలి, మీరు క్యాండిడేట్లను మంచిగా పెట్టుకొని పనిచేయాలంటని చెప్పి మాకు సూచించిండు. మేము దాంట్లో భాగంగానే ఎలాంటి ఎవరిని ఇబ్బందులు పెట్టకుండా భయభ్రాంతులకు గురి చేయకుండా స్వేచ్ఛా వాతావరణంలో ఎలక్షన్లు జరిగినాయి. మీరు కూడా మా మహబూబ్నగర్ మండలం చూడండి, ఏడైనా గొడవ కానీ గడప కానీ గడబడేయడం అయింది అనేది ఎలాంటిది లేదు. ఎవరు ఊర్లలో వాళ్ళు వండుకుంటూ మేము అధిష్టానాన్ని కోరి సపోర్ట్ రమ్మని ప్రచారాలు రోజుకు రెండు మూడు సార్లు వచ్చిన సందర్భాలు ఉన్నాయి ఇంతవరకు ప్రచారాలకు గత ప్రభుత్వంలో. ఇప్పుడు మా ప్రభుత్వంలో ఎవరిని రిక్వెస్ట్ చేయలేదు, రమ్మని లేదు. మా పెద్దలు కూడా ఇది లోకల్ బాడీ ఎలక్షన్లు, సర్పంచ్లు ఇంపార్టెంట్ వ్యక్తిగతంగా అవుతుంది, ఎవరంతా వాళ్ళు మీరు చేసుకుంటే బాగుండే అనే సూచనతోనే ప్రచారం చేసినాం. అయినా మాకు తోడ్పాటు ఉండేటోళ్ళు మా నాయకులు అబ్జర్వేషన్లో వాళ్ళ బంధువులు వాళ్ళ ఇంటి కలిసిపోవడం జరిగింది. ఈ ఈ దీనికి మీ ప పత్రికాముఖంగా మహబూబ్నగర్ మండలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ప్రత్యేకంగా శిరస్సు వంచి నమస్కారాలు చేసుకుంటున్న ప్రజలందరికీ.